Aishu, నీకు టోన్ గానికి ఒక గేమ్ పెట్టిన ఐషమ్మ, మీ ఇద్దరికి కప్పగంతుల గేమ్ పెడతా. ఎవరు ఫస్ట్ పోయి అన్నయ్యని ముట్టించుకుంటారో. ఆగు, రెడీ, ఆగు Aishu, ఆగురి ఆగురి ఆగు పండు. Aishu ఇద్దరు ఒక్కడ ఉండండి. రెడీ, ఆగు పండు. 1 2 3 go start. కప్పగంతులు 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 అన్న ఐషమ్మ, నేను ఉరకమనలేదు. నువ్వు తొండి తొండి ఆడిన గేము. నిన్ను కాదు, నువ్వు ఇట్లా తొండి ఆడితే ఎట్లా చెప్పు? ఇట్నేనా గేమ్ ఆడేది? ఇక ఆడరా, ఇక రా, ఇప్పుడైనా కప్పగంతులు ఆడు. వావ్, Aishu భలే గుర్తుంది, బుడ్డ టెడ్డీ బేర్ లెక్క. నాకైతే బేర్ బ్రదర్స్ గుర్తొస్తారు. అందులో చిట్టి ఉంటాడుగా, చిట్టేనారా అని పేరు? ఏం పేరు? రాంబోనా?
రాంబో
బ్రేయరా రాంబోనా వాళ్ళ తమ్ముడు?
బ్రేరా తమ్ముడు రాంబో. రాంబో ఇది రాంబో.
Aishu రాంబోనా?
Rambo same same Rambo. Rambo ice లెక్క తీట తీట చేస్తాడు. రాయర్ రాంబో.
అరే మళ్ళీ మీకు ఇంకో గేమ్ పెడతా. ఏంటంటే ఈ నుంచి పోయి అన్నయ్యని అవుట్ ఇచ్చుకోవాలి. ఓకే, ఆగు పండు. Ready 2 3 go start. ఉరకాలి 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 ఉరకాలి. Aishu ఓడిపోయింది, Aishu ఓడిపోయింది. Aishu మధ్యలోనే ఆగిపోయింది, ఎందుకో తెలియదు, మళ్ళీ వెనకకు పోయింది. ఎందుకు పోయినావు Aishu? Aishu సపరేట్గా కప్పగంతులు ఆడుతుంది. ఉరుకు Aishu, ఇప్పుడు నేను ఫాస్ట్ ఉరకాలి. ఆగుటోను, ఇద్దరు ఒక్కసారి ఉరకాలి. Ready 1 2 3 go start. నువ్వే వచ్చినావు మళ్ళా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే ఈ విధంగా పిల్లలతోటి టైంపాస్ అవుతుంది. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. అరే పొట్టాడా, మా అమ్మమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పురా. చెప్పు చెప్పు బే, రా మాటలు. అరే టోను, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
Hi friends.
మా అమ్మమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అమ్మమ్మ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
SWATHI farmer vlogs.
చూడు, ఇందాక కప్పగంజలు వేపితే గేమ్ అట్లే వేపిరాదు.
సరే, అండ్ SWATHI barishetti agriculture subscribe చేసుకోండి. నా మనవనికి నత్తి పోతుంది, అందుకని చెప్పట్లేడు. బాయ్.